ఎనిమిది వేల కోట్లు వాళ్ళు ఇచ్చిపోయిన మోతనే కదా అధ్యక్ష సో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి ఈరోజు చంద్రశేఖరరావు గారు నాకు ఇచ్చిపోయింది అధ్యక్ష ఇంతకుముందు ముందు ఆయన లక్ష ఎన్నో కోట్లు అన్నాడు ఎంత అప్పు తెచ్చినా కూడా నేను చెప్తాను లక్ష అరవై వేలు అన్నాడా లక్ష యాభై వేలు లక్ష యాభై రెండు వేల కోట్లు అన్నాడు కదా అధ్యక్ష అది తప్పు ఎంత తెచ్చినామంటే మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష నేను మా ఉప ముఖ్యమంత్రి మా మంత్రివర్గ సభ్యులను కలిసి మేము తెచ్చిన అప్పు ఇందులో ప్రిన్సిపల్ అమౌంట్ పేడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మళ్ళీ చెప్తున్న అధ్యక్ష చంద్రశేఖరరావు గారు తెచ్చిన అప్పులకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మేము చెల్లించినాం అదేవిధంగా మిత్తి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వేరే అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి చెల్లించిన అధ్యక్ష అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించిన అధ్యక్ష నికరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు వారు పెట్టిపోయిన లయబిలిటీని వారు మాకు అందించిన ఒక జాతీయాన్ని అప్పులు జల్లించడం కోసం అసలు జల్లించడం కోసం మిత్తి జల్లించడం కోసం మళ్ళీ అప్పులు చేసి అప్పులను చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు మేము చెల్లించింది పక్కన పెట్టి లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు చేసిండ్రు లేకపోతే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు చేసిండ్రు మా మీద ప్రయత్నం చేస్తున్నారు నీకు కన్ఫ్యూజన్ అక్కర్లేదు హరీష్ రావు గారు లెక్క పక్కాగా చెప్తున్నా ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై రెండు నలభై ఒక్క కోటి మేము అప్పు చేసినాము నువ్వు నీ మామగారు చేసిన అప్పుకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు మొత్తం కలిపి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మేము చెల్లించినము ఇక ఈ రెండు కలిపితే ఒకవేళ నీ వాదననే కరెక్ట్ అయితే హరీష్ రావు గారి వాదననే మేము చేసిన అప్పు కరెక్ట్ అయితే ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష మేము చెప్పిన అంటే వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయింది వాళ్ళు డిస్కామ్లకు సింగరేణికి పెండింగ్ పెట్టిపోయింది పక్కన తీస్తే ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ప్లస్ మేము చేసిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి కలిపితే తెలంగాణ అప్పు ఎంత ఉండాలి ఈరోజు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉండాలి అధ్యక్ష కానీ మరి ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఉంది అధ్యక్ష ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్లు ఉంది అధ్యక్ష ఆయన చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు లేకపోతే డిస్కౌంట్లు సింగరేణికి లక్ష యాభై వేల కోట్లు యాడ్ చేస్తలేము అధ్యక్ష అప్పులు చేస్తలేము ఇప్పుడున్న వాటిలో చేస్తలేము స్పష్టంగా ఈరోజు మేము చేసిన ప్రతి రూపాయి అప్పు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు తప్పులకు ఆయన పరిపాలనలో తప్పులు చేసిండు దీంట్లో అప్పులు చేసాం ఈ అప్పులను తప్పులను సర్దిద్దడానికి పదిహేను నెలలు కాలగర్భంలో కలిసిపోయింది మేము తెచ్చిన అప్పు మొత్తం ఆయన చేసిన అప్పులకు మిత్తిలకు కట్టడానికి మేము చేసిన అధ్యక్ష మేము ఎక్కడ దీన్ని అటుగా ఇటుగా వాడలే వారు కూర్చుంటే మొత్తం వివరాలు డీటెయిల్గా ఒకరోజు అప్పుల మీదనే చర్చ చేద్దాం అధ్యక్ష మీరు సమయం ఇవ్వండి విడగొట్టి విడగొట్టి మాట్లాడడం ఏ సబ్జెక్టు ఆ సబ్జెక్టు వ్యవసాయం ఒకరోజు తీసుకుందాం మహిళలు ఒకరోజు తీసుకుందాం నిరుద్యోగ ఒక ఒకరోజు చర్చ తీసుకుందాం ఒకరోజు అప్పుల మీద చర్చ తీసుకుందాం అవసరమైతే రాత్రి ఒకటి వరకు కాదు నా తెల్లవారుజాం నాలుగిటి వరకు కూడా సభ నడుపుదాం అధ్యక్ష మరి అనుమతిస్తే అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను అధ్యక్ష నేను పారదర్శకంగా ఉండదలుచుకున్న అధ్యక్ష అబద్ధాల పునాదుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నడపదలుచుకోలేదు మేము ఆకాశ సౌదరులు నిర్మించదలుచుకోలేదు వాస్తవాలను ప్రజలకు చెప్పదలుచుకున్నాం వాస్తవాలను ప్రజలకు వివరించదలుచుకున్నాం మేము చేసింది చేసింది చెప్తాం చేయండి ఏదని ఉంటే ఏ రకంగా వాటిని చేయడానికి ప్రయత్నం చేస్తాం ప్రజలకు వివరిస్తాం అధ్యక్ష మా భాషలు ప్రజలే అధ్యక్ష మా బాసులు ఫామ్ హౌజ్లు ఉన్నోళ్ళు కాదు దొరలమని వీగటోలు మా బాసులు కాదు దళితులు గిరిజనులు ఆదివాసులు తండాలలో గూడాలలో మార్మూలు పల్లెల్లో ఉన్న బలైన వర్గాలు మైనారిటీ వర్గాలు మా బాసులు వాళ్ళకు నేను జవాబుదారీ అధ్యక్ష వాళ్ళు మా బాసులు వాళ్ళకు నేను సమాధానం చెప్తాను అధ్యక్ష చిన్న వయసులో నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టిన ప్రజలకు నేను జవాబుదారి అధ్యక్ష కానీ అడ్డగోలుగా మాట్లాడుతున్నప్పుడు వాస్తవాలను నేను చెప్పకపోతే ఇది తెలంగాణ సమాజానికి మేలు కాదని ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకొని అన్ని వివరాలు బయటపెడుతున్న అధ్యక్ష నేను సిద్ధం అధ్యక్ష చంద్రశేఖరరావు గారు రమ్మని ఉంది వారంత అనుభవం లేదు వారంత వయసు లేదు వాదనలు ఓడించమని ఉండి అధ్యక్ష ఎన్ని అబద్ధాలు చెప్తాడు ఆయన అనుభవంతో అనుభవాంతరం అబద్ధాలు చెప్పమని నాకు నాకున్న పరిమితమైన జ్ఞానంతో నేను నిజాలు చెప్తాను అధ్యక్ష చూడ నిజం గెలుస్తుంది అబద్ధం గెలుస్తుంది వారు అప్పుడప్పుడు వచ్చేసిండు వచ్చేసి అంటారు వచ్చేసాడు కురుక్షేత్రం తెలుసు కదా మహాభారతంలో అధ్యక్ష కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు మడుగులో దాచుకున్నాడు అధ్యక్ష యుద్ధంలో పరిస్థితులను చూసి మడుగులో దాచుకుంటే మడుగులో నుంచి కూడా శ్రీకృష్ణుడు బయటకు రప్పించింది అధ్యక్ష దుర్యోధనుడు కూడా అప్పుడు బయటకు వచ్చింది ఏం జరిగింది ఓటమి అవమానంతో ఫామ్ హౌస్లో పండుకున్నాయన బయటికి రప్పించే శక్తి మాకు లేదనుకుంటున్నారా అధ్యక్ష కావాలనుకుంటే ఎప్పుడైనా రప్పిస్తాం అధ్యక్ష అట్లనే మన్నే రప్పించి కూచబెట్టి అదేవిధంగా అధ్యక్ష ప్రజాస్వామ్యం గురించి మాకు చెప్పబోతున్నారు ఈ దేశ ప్రజలకు స్వతంత్రం కావాలని ప్రజల అరకంటే ముందే కాంగ్రెస్ పార్టీ ఆ విధానాన్ని తీసుకొని దొరల మీద పోరాటం చేసి దేశానికి ప్రజాస్వామ్యం తెచ్చింది అధ్యక్ష తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోరుకుంటున్నాను సర్వం కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంప కంచెలతోటి ప్రగతి భవన్ చుట్టూత పహారాలు ఉంటే డిసెంబర్ ఏడు నాడు మధ్యాహ్నం మేము ప్రమాణ స్వీకారం చేసే లోపల ముళ్ళ కంచల్ని బద్దలు కొట్టించి తెరల ఘడికి జ్యోతిరావు పూలే భవన్గా మార్చి పేదలు ప్రతిరోజు అక్కడికి వచ్చేటట్టు వందలాది మంది అక్కడికి వచ్చి తమ విజ్ఞాపన పత్రాలు ఇచ్చేటట్టు దాన్ని అత్యంత చిత్తశుద్ధి కలిగిన డాక్టర్ చిన్నారెడ్డిని ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేసి వారంలో రెండు రోజులు అక్కడ కూర్చొని మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఒక వేదికగా మార్చిన చరిత్ర మాది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పినారు కులగణన మీద మంత్రివర్గ ఉపసంగాన్ని వేసింది మేము అధ్యక్ష మా ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన కులగణన మళ్ళీ ఎప్పుడు జరగలే మండల్ కమిషన్ యాభై రెండు శాతం బీసీలను గుర్తించి